కాంగ్రెస్ పార్టీ అంటే నమ్మకం, భరోసా. ప్రజలకు మాట ఇస్తే నిలబెట్టుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రజలకు తెలుసు. తెలంగాణ ఉద్యమం సోనియమ్మ గారు చూసి ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీ నాశనం అవుతుంది అని తెలిసి కూడా మాట ఇచ్చిన దానికి నిలబడి తెలంగాణను ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మన మహబూబ్ నగర్ పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేనిఫెస్టోలో పొందపరిచిన ప్రతి అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది కాబట్టి నిలబెట్టుకునే విధంగా ముందలికి పోతూ ఆ ప్రక్రియలోనే రుణమాఫీ అనే కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టి ఫస్ట్ విడత 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసి 11,50,000 మందికి రుణాలు అందినాయి. అప్పుడు 6,06,099 కోట్ల రూపాయలు జమ చేసి దాదాపుగా 11,50,000 మందికి లబ్ధి చేకూర్చడం జరిగింది. రెండో విడతలో అంటే ఇదే నెల 18వ తారీఖు రోజు మొదటి విడత 1,00,000 రూపాయల రుణమాఫీ చేసినారు. రెండో విడత ఈరోజు దాదాపుగా 7 లక్షల మందికి లబ్ధి పొందే విధంగా 6,500 కోట్ల రూపాయలు ఈరోజు రుణమాఫీ చేసినారు. అంటే ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే నిలబెట్టుకొని మాట మీద ఉంటుంది అని చెప్పేసి, అందుకే ఇది ప్రజాపాలన అనే పేరుతోటి కాంగ్రెస్ పార్టీ ముందరికి పోతుందని చెప్పేసి ప్రజలు గమనిస్తూ ఉన్నారు, గమనించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. దాదాపుగా మనం చూసినాం, మన బడ్జెట్ లోపట 72,000 కోట్ల రూపాయలు అగ్రికల్చర్కే బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అంటే 1/3 ఆఫ్ బడ్జెట్. అంటే రైతే వెన్నుముక దేశానికి అనే నినాదాన్ని మా రేవంత్ రెడ్డి గారు ఆయన చేష్టల్లో చూయిస్తూ 72,000 కోట్లు అగ్రికల్చర్ మీద పెడుతున్నారంటే నిజంగా ఇది దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో ఉండదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రజలకందరికీ మరొకసారి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ తరఫున మేము భరోసా ఇస్తున్నాం. మేము ఏవైతే మేనిఫెస్టోలో పొందపరిచినామో హామీలు, ఆ హామీలు ఒకటొకటిగా మొత్తము నెరవేరుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ గారు నిన్న చూసినాం మనం, ఈరోజు అన్ని పేపర్లలో ప్రధానంగా ఉంది, 11,000 కోట్లు, 20,000 కోట్లు ఈ కరెంటు మీద అన్ని లంచాలు తీసుకొని అవినీతి చేసినారు. అవినీతి చేసి రాష్ట్రాన్ని దివాలా తీసినారు. మా భట్టి గారి ఆధ్వర్యం లోపట, మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపట అంచెలంచెలుగా ఒక్కొక్కటి పూడుస్తూ ఒక క్రమశిక్షణ విధంగా ముందరికి పోతూ ప్రజలకు మేలు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందరికి పోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. రుణమాఫీ పెద్ద ఎత్తున మాట ఇచ్చి నిలబెట్టుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఇదే విధంగా ముందరికి తీసుకుపోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.